Hi, welcome to Right News. Chaitanya వ్యక్తుల కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో పాల్గొనడానికి మనతో ఉన్నారు నెల్లూరు కార్పొరేషన్ జనసేన పార్టీ యువ నాయకులు అనుదీప్ రెడ్డి గారు. జనసేన పార్టీ గురించి, ఆ పార్టీ సాధించిన విజయాన్ని గురించి ఆయన ఏమనుకుంటారో ఆయన మాట్లాడి మేము తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్కారం.
సార్, బాగున్నారా?
బాగున్నామండి.
సార్ చెప్పండి.
బాగున్నారా?
Thank you very much sir, బాగున్నాను సార్. చెప్పండి సార్, జనసేన పార్టీ 100% స్ట్రైక్ రేట్తో 21కి 21 సీట్లు సాధించి 2024లో ఒక చరిత్ర సృష్టించింది. ఆ పార్టీలో సభ్యుడిగా ఉన్నారు, జన సైనికుడిగా ఉన్నారు, ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా సంతోషంగా ఉందండి. సో ముఖ్యంగా ఏదైతే పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు ఏదైతే చెప్పారో అదే ఈరోజు చేస్తున్నారు. ఎలక్షన్లో 21కి 21 100% స్ట్రైక్ రేట్ రావడం అనేది ఇది చరిత్రలోనే మొట్టమొదటిసారిగా జరిగింది. సో అయితే ఇది రావడానికి ప్రధానమైనటువంటి కారణం ఏదైతే పవన్ కళ్యాణ్ గారి నిర్ణయం, ఈ రాష్ట్రం బాగుండాలి అని చెప్పేసి అని 2019లో పోటీ చేసినటువంటి రెండు స్థానాల్లో ఓడిపోయినప్పటికీ పార్టీని నిలబెట్టి జగన్మోహన్ రెడ్డి గారి అధికారంలో నిలబడి పోరాడి ఈరోజు 2024 సార్వత్రిక ఎన్నికల్లో 21కి 21 సాధించే విధంగా పవన్ కళ్యాణ్ గారి ప్రస్థానం అనేది 2014 నుంచి ఈ రోజు వరకు నడపడం వల్లే అది సాధ్యమైందని చెప్పేసి అని జనసేన పార్టీతో మేము మనస్ఫూర్తిగా నమ్ముతూ గర్వంగా ఫీల్ అవుతుంది.
సార్ అనుదీప్ రెడ్డి గారు, జనసేన పార్టీలో ఏ ఏ బాధ్యతలు ప్రజెంట్ మీరు నిర్వహిస్తున్నారు?
నేను ప్రస్తుతం జనసేన పార్టీ నెల్లూరు సిటీ కార్పొరేషన్లోని 4వ డివిజన్కి అధ్యక్షుడిగా ఉన్నానండి. అదేవిధంగా ఎలక్షన్లో 3, 4, 5 డివిజన్లకి ఎలక్షన్ ఇన్ఛార్జ్గా వ్యవహరించారు.
మీ కూటమి పార్టీల విజయం కొరకు పనిచేశారు.
అవును.
ఓకే ఓకే సార్, మీరు అన్నారు 100% స్ట్రైక్ రేట్తో విజయం సాధించడం చరిత్ర, హిస్టరీ అన్నారు.
కరెక్ట్.
ఆ హిస్టరీని పవన్ కళ్యాణ్ గారు క్రియేట్ చేశారు.
కరెక్ట్.
మరి వారికంటే అనుభవజ్ఞులు, విపరీతమైన ప్రజాభిమానం కలిగిన వారు మెగాస్టార్ చిరంజీవి గారు. ఆయన స్థాపించిన ప్రజారాజ్య పార్టీ విఫలం కావడానికి కారణం ఏంటో తెలుసుకోవచ్చు.
విఫలం అంటే ఆ రోజు పార్టీ స్థాపించిన ఫస్ట్ టైం పోటీ చేసినప్పుడే ఆ రోజు కొన్ని సీట్లు అనేది రావడం జరిగింది. అయితే పరిస్థితుల రీత్యా నెక్స్ట్ చిరంజీవి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలకి పార్టీ అనేది ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో విలీనం చేయడం జరిగింది.
విలీనం చేయాల్సి
సో ఆ రోజు కానీ డెఫినెట్లీ ఏమో చిరంజీవి గారు ఉండి ఉంటే ధరణ పెరిగి మేబీ ఆ సీక్వెన్స్లో నెక్స్ట్ ఎలక్షన్లో అధికారంలోకి వచ్చి ఉండొచ్చు.
అంటే చిరంజీవి గారికి విశేషమైన ప్రజాభిమానం సొంతం.
కరెక్ట్.
అలాంటి వ్యక్తి ఒక పార్టీని స్థాపించి ఆ పార్టీని మళ్ళీ క్లోజ్ చేసుకోవడం అంటే ఒక రకమైనటువంటి అవమానం. అన్నకి అవమానం జరిగిన చోట తమ్ముడు విజయాన్ని ఎగరేసి చెప్పి అనుకోవచ్చు.
100% అండి, డెఫినెట్లీ. సో ఈరోజు మీరు చూశారు, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మోడీ గారు మీరు చూసే ఉంటారు. సో పవన్ కళ్యాణ్ గారిని ఒక పక్క, చిరంజీవి గారిని ఒక పక్క, ఇద్దరు చేతులు పట్టుకొని సో ఏ విధంగా గెస్చర్ ఇచ్చారనేది మీరు చూశారు.
అవును, అవునండి. ఓకే.
సో ఆ బలం ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారు రాజకీయంగా దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి విపరీతమైన కృషి చేశారు.
ఓకే.
దాదాపు 10 సంవత్సరాలు పార్టీలో ఆ చరిష్మాని ముందుకు తీసుకెళ్ళి ఈ విధంగా తీసుకురాబట్టే ఈరోజు మనం ఈ పొజిషన్ చూస్తాము.
ఒక రాజకీయ పార్టీని నడపడం అంటే సామాన్యమైన విషయం కాదు. మరి ప్రస్తుత రోజులైతే ఇంకా చాలా కష్టంతో కూడుకున్నటువంటి పని. సో అలాంటి విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు 100% తన బాధ్యతని సమర్థవంతంగా పోషించారు. మరి మీ నెల్లూరు జిల్లా విషయానికి వద్దాం సార్. ఇక్కడ అధ్యక్ష పదవి చాలా నాళ్ళ నుంచి ఖాళీగా ఉంది. కనీసం ఆ అధ్యక్ష పదవిని కూడా మీరు ఫుల్ఫిల్ చేసుకోలేకుండా మీ జనసేన పార్టీ ఎందుకు వెనకబడింది అనుకోవచ్చు?
ఎలక్షన్స్ ముందు మీరు జరిగిన పరిణామాలు చూసినట్లయితే మాజీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు మనుక్రాంత్ రెడ్డి గారు అతని యొక్క వ్యక్తిగత కారణాల వల్ల పార్టీకి రెసిగ్నేషన్ చేసి వైసీపీలో చేరడం జరిగింది.
అవును సార్.
దాని తర్వాత వెంటనే సార్వత్రిక ఎన్నికలు మొదలయ్యాయి.
అవును.
దాంట్లో భాగంగా కూటమి ప్రభుత్వానికి జనసేన జిల్లా నాయకత్వం సపోర్ట్ చేసి ఈరోజు నెల్లూరు జిల్లాలో 10కి 10 స్థానాలు అనేది కూటమి ప్రభుత్వం కైవసం చేసుకుంది. అయితే ఎలక్షన్స్ తర్వాత ఇప్పుడు ప్రభుత్వం ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ యొక్క డెవలప్మెంట్ మీద, ఆంధ్రప్రదేశ్ని ఏ విధంగా ఫర్దర్గా ఒక ఐకానిక్ స్టేట్గా ముందుకు తీసుకెళ్ళాలి అనే దాని మీద ముఖ్యంగా కాన్సన్ట్రేషన్ చేస్తుందండి. సో పవన్ కళ్యాణ్ గారు అదేవిధంగా మీరు చూసినట్లయితే 4 శాఖలకి బాధ్యత వహిస్తున్నారు, అతి కీలకమైన శాఖలు.
అతి కీలకమైన శాఖ,
అది కూడా ఇప్పుడు మీరు చూసినట్లయితే పంచాయతీరాజ్ శాఖలో స్టేట్కి 2వ స్థానం వచ్చింది. మీరు చూసినట్టు ఎప్పుడు లేదు ఇలా, అభినందించదగ్గ విషయం.
అభినందించదగ్గ విషయం.
సో రోడ్లు కానీ త్వరితగతిన ఎక్కడ సమస్య ఉంటే అక్కడ ఇమీడియట్ ప్రాబ్లం తర్వాత సొల్యూషన్ అనే విధంగా సో ఇమీడియట్గా సొల్యూషన్ అనేది ప్రొవైడ్ చేస్తుంది. సో పార్టీ నాయకత్వం ముందుగా ప్రజా సమస్యల మీద కాన్సన్ట్రేషన్ చేస్తుంది. అదేవిధంగా పార్టీ మీద కూడా కాన్సన్ట్రేషన్ ఉంది. రాబోయే రోజుల్లో అతి త్వరలోనే పార్టీ ఒక మంచి నిర్ణయం తీసుకొని జిల్లా అధ్యక్షుని కూడా ప్రకటించే అవకాశం కూడా త్వరలోనే ఉందండి.
ఒక జన సైనికునిగా మీరైతే ఆ విషయాన్ని చెప్తున్నారు. అయితే మీడియాకు అందుతున్న సమాచారం బట్టి చూస్తే ఆ అధ్యక్ష స్థానాన్ని ఆశించిన వారి సంఖ్య ఎక్కువగా ఉంది.
ఎవరికిస్తే ఎక్కడ గ్రూపులు గొడవ మొదలవుతుందని చెప్పి మీరు కాస్తంత స్తబ్దుగా ఉన్నారని చెప్పి ఒక టాక్ ఉంది. దీనిపైన మీరేమంటారు?
తప్పులేదండి, కష్టపడ్డోళ్ళు పార్టీలో జిల్లా అధ్యక్షుడు ఎవరి ప్రయత్నం వాళ్ళు చేయొచ్చు, తప్పులేదు. సో పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళు ఒక స్థానాన్ని ఆశించడం అనేది ఎవరన్నా ఆశిస్తారు.
Okay
so దాంట్లో తప్పే లేదు. ఎవరు నాకు పర్టికులర్ పొజిషన్ కావాలని, నేను కూడా జిల్లా అధ్యక్షుడు కావాలని చెప్పి కోరుకోవచ్చు, దాంట్లో తప్పు లేదు.
okay okay
కానీ పార్టీ అధిష్టానం దానికి తగ్గటువంటి సమర్థత చూసినప్పుడు పార్టీ అధిష్టానమే నిర్ణయం తీసుకుంటుంది.
okay. AP TIDCO chairman Vemulapati Ajay Kumar గారి సారథ్యంలో మీ నెల్లూరు జిల్లాలో జనసేన పార్టీ బాగా బలోపేతం అవుతుందని చెప్పి అనుకుంటున్నారు సార్? అనుకుంటున్నారు?
తప్పకుండా అండి. సో ఇప్పుడు చూసినట్లయితే మీరే అన్నారు ఇంతకుముందు గ్రూపులు ఉన్నాయి అన్నట్టు. పార్టీ అన్న తర్వాత రాజకీయ పార్టీలు చిన్న పొరపాట్లు, గ్రూపులు అనేది చిన్న చిన్న సాధారణం. అయినా వేములపాటి అజయ్ కుమార్ గారు అందరి మధ్య సమన్వయం తీసుకొచ్చి జిల్లా పార్టీ ఆఫీస్ని ఏర్పాటు చేసి పార్టీ ఆఫీస్ నుంచి ఏ కార్యక్రమాలైనా జరిగే విధంగా చొరవ తీసుకున్నారు. ఈరోజు అదే విధంగా మీరు కానీ చూసినట్లయితే దాదాపు 3-4 నెలల నుంచి నెల్లూరు జిల్లా కార్యాలయంలో జనవాణి కార్యక్రమం అయితేనేమి సమిష్టిగా కలిసి జిల్లా ఆఫీస్ నుంచి ఒకే ప్రోగ్రాం చేయడం అనేది మీరు చూసే ఉంటారు.
ఓకే.
సో అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా జిల్లా అధిష్టానం నిర్ణయాల మేరకు పార్టీ ఏకతాటి పైన బలోపేతమవుతూ ముందుకెళ్తుంది అని ప్రగాఢంగా మేము కూడా నమ్ముతాం.
నాటి రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతారు సార్, 84% ఉండే రకంగా రాష్ట్ర వ్యాప్తంగా మేము సంక్షేమ పథకాలు అందించాము, అందుకే ఖచ్చితంగా మా పార్టీ గెలిచి తీరుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేశారు జగన్ గారు. మరి అలాంటి వ్యక్తికి 11 సీట్లకి పరిమితం కావడం కారణం ఏంటి? మీ పవన్ కళ్యాణ్ గారి ప్రమేయం ఎక్కువ పనిచేస్తున్నారు ఎలక్షన్లో?
100% అండి. పవన్ కళ్యాణ్ గారి ప్రభావం ఒకటి, జనసేన బలం 2019 నుంచి 2024 లోపు జనసేన పుంజుకున్నటువంటి బలం, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ముఖ్యంగా సమస్యలపైన పోరాడడం, వివిధ సమస్యలపైన, అన్నిటికంటే ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మీరు చెప్తున్నారో సంక్షేమం అని చెప్పేసి అని, ఇవి సంక్షేమం అభివృద్ధి అనేది ఏ రాష్ట్రానికైనా రెండు కళ్ళు లాంటివి.
సార్ సంక్షేమ వెల్ఫేర్
ఎందుకంటే మనది అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం,
చెందింది కాదు, చెందుతున్న దేశం.
అది చెందింది కాదు, చెందుతూ ఉన్నటువంటి దేశం.
ఓకే.
ఎప్పుడైనా సరే అభివృద్ధి చెందుతూ ఉన్నటువంటి దేశాల్లో ఈ రెండు అనేటువంటివి ఎప్పుడు ప్రధానమైనటువంటి పాత్ర పోషిస్తాయి. అలా అని చెప్పేసి మనం పూర్తిగా సంక్షేమాన్ని ఇవ్వలేము, పూర్తిగా అభివృద్ధి మీద కాన్సన్ట్రేషన్ చేయలేము. రెండు కూడా రెండు కళ్ళులాగా ఒకదాని తర్వాత ఒకటి బేరీజు వేసుకుంటూ రెండింటిని ప్యారల్గా తీసుకెళ్ళినప్పుడే ఎవరైనా నాయకుడైనా సరే రాష్ట్రమైనా సరే ముందుకెళ్తుంది, ప్రాంతము డెవలప్ అవుతుంది.
ఓకే, ఆ దేశము ఆ ప్రాంతము డెవలప్ అవుతుంది.
ఇప్పుడు మీరు అమెరికాని చూసినట్లు అనుకోండి, సో ఇక్కడ సంక్షేమం ఉండదు, అభివృద్ధి చెందినటువంటి దేశం అవసరం లేదు.
ఓకే ఓకే. సో మీరు అంటున్నది ఏంది? పూర్తిగా సంక్షేమం పైన జగన్మోహన్ రెడ్డి గారు దృష్టి పెట్టారు కాబట్టి ఆయన ఓటమికి కారణం అంటున్నారు.
100%
సంక్షేమాన్ని ఇస్తూ డెవలప్మెంట్ని మార్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందారని మీరు అంటున్నారు, అంతేనా? వ్యక్తిగత విషయాలతో విపక్ష పార్టీ నాయకుల పైన విరుచుకుపట్టడంతో ఇబ్బంది ఎదుర్కొన్నారు.
రెండు అండి. సో రెండు కూడా ప్రధానమైనటువంటి పాత్ర పోషించాయి. సో ఒకటి సంక్షేమం అభివృద్ధిని పెడచెవిన పెట్టడం ఒకటి. రెండోది ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి మీద ఎప్పుడైనా సరే రాజకీయాల్లో పాలసీల మీద మాట్లాడాలి, ప్రభుత్వం యొక్క పనితీరు గురించి మాట్లాడాలి, అంతేగాని ప్రతిపక్షాల మీద ఒక పాలసీ పరంగా విమర్శలు చేయాలి. అంతేగాని వ్యక్తిగతమైనటువంటి, ఇప్పుడు నేనున్నాను, నాకు వ్యక్తిగతంగా 100 సమస్యలు ఉండొచ్చు, కానీ ప్రజా జీవితంలోకి నేను వచ్చినప్పుడు నేనేంటి, నా క్యాలిబర్ ఏంటి, విశ్వసనీయత ఎంత, సో ఇవన్నీ కూడా బేరే చేసుకున్నారు ప్రజలు.
ఓకే. సరే, తన క్రెడిబిలిటీ మీద ఆలోచించాల్సింది పోయి ఎదుటి వ్యక్తి క్రెడిబిలిటీ మీద ఆలోచన చేశారు జగన్ గారు.
100% 100% అదే చెప్పేది. సో అక్కడే మిస్టేక్ చేశారు జగన్ గారు.
ఓకే ఓకే సార్, మీరు అన్నారు సార్ అనుదీప్ రెడ్డి గారు, సంక్షేమాన్ని ఇస్తూ డెవలప్మెంట్ మరచడమే కాకుండా విపక్ష పార్టీ నాయకులపైన విరుచుకుపడ్డాడు కాబట్టి జగన్ గారు ఓటమి చెందారు. మరి ప్రజెంట్ మీ కూటమి ప్రభుత్వం సంక్షేమం ఇస్తుందా, డెవలప్మెంట్ మీద కాన్సన్ట్రేషన్ చేస్తుందా?
రెండు అండి, ఇందాక నేను చెప్పినట్టుగా కూటమి ప్రభుత్వం రెండు రెండు కళ్ళలాగా భావించి ఒక పక్క అభివృద్ధి, ఇంకొక పక్క సంక్షేమం, రెండింటిని కూడా ప్యారలల్గా తీసుకెళ్లేదానికి చాలా గ్రౌండ్ వర్క్ ఆల్రెడీ ఇప్పటికే జరిగింది,
ఎలక్షన్కి ముందు మీరు గ్రౌండ్ వర్క్ జరిగింది జరుగుతుంది అంటూ ఉన్నారు.
జరుగుతూ ఉంది. కరెక్ట్.
ఓకే రైట్, జరిగింది జరుగుతూ ఉంది అంటున్నారు. అయితే ఇదే సమయంలో ఎలక్షన్ మేనిఫెస్టోని ప్రకటించే సమయంలో కావచ్చు, ఎన్నికల ప్రచారంలో మాట్లాడే సమయంలో కావచ్చు, ఇప్పటి ముఖ్యమంత్రి ఇప్పటి డిప్యూటీ సీఎం అటు చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు మేము వస్తే ఇదిగో షణ్ముఖ వ్యూహం మేము అమలు చేస్తామని చెప్పి మీ పవన్ కళ్యాణ్ గారు, ఇదిగో మేము ఈ 6 గ్యారంటీ స్కీమ్స్ ఇస్తామని చెప్పి చంద్రబాబు గారు బాగా ఓదరగొట్టారు. మరి అలాంటి సంక్షేమం ఇప్పుడు అందిస్తున్నారా మీరు ఈ 6 నెలల 7 నెలల కాలం?
మీరు కానీ చూసినట్లయితే సంక్షేమ కార్యక్రమాలు అనేది ఆల్రెడీ మొదలైనాయి కొన్ని. రీసెంట్గా గ్యాస్ పంపిణీ కూడా, ఉచిత గ్యాస్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది. సో ఏవైతే ఇచ్చారో మీరు చెప్పినట్టు సూపర్ 6, నేను ఇందాకే చెప్పాను మాట, సంక్షేమం అభివృద్ధి.
సూపర్ 6.
జగన్మోహన్ రెడ్డి గారు చేసిన తప్పు కూటమి ప్రభుత్వం చేయదు. ఏదైతే అప్పులు తెచ్చి కేవలం సంక్షేమం మీద కాన్సన్ట్రేషన్ అయితే ఉందో కూటమి ప్రభుత్వం కాదు. ఈరోజు మీరు చూసినట్లయితే దాదాపు 10 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్కి రాజధాని అనేది లేదు. అమరావతి ఉంది కానీ రాజధానిలో డెవలప్మెంట్ అనేది జరగలేదు.
Okay sir,
ఇప్పుడు కానీ మీరు చూస్తే జనవరి 15 నుంచి ప్లాన్ మొత్తం సిద్ధమైంది. 60,000 కోట్లతో ఫస్ట్ ఫేజ్లో సిఆర్డిఓలో భాగంగా అమరావతి పనులు వేగాన్ని పుంజుకోబోతున్నాయి.
ఒక రాష్ట్రానికి ఒక క్యాపిటల్ ఉండటం మంచిదే సార్.
దాంతో
దాన్ని దృష్టిలో పెట్టుకుని మనకు కొన్ని ఇండస్ట్రీస్ వస్తాయి, అంతా ఆహ్వానించదగ్గ విషయమే. అయితే నిన్ననే జరిగినటువంటి క్యాబినెట్ భేటీలో ఈ విద్యా సంవత్సరానికి తల్లికి వందన స్కీమ్ ఎత్తేసామన్నది చంద్రబాబు గారు, నారా లోకేష్ గారి స్టేట్మెంట్. ఇది సిగ్గుమాలిన చర్య కాదంటారా మీ కూటమి ప్రభుత్వానికి? అంటే ఒక 1 ఇయర్ అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తంటాలు పడుతూనో ఎట్లోనో మొత్తానికి ఇచ్చారు అమ్మఒడి అని. మీరు దాన్ని తల్లికి వందనంగా మార్చి ఇంట్లో ఎంతమంది బిడ్డలు చదువుకుంటే అంతమందికి 15,000 రూపాయలు ఇస్తారన్నారు. మరి ఈ రోజు ఒక విద్యా సంవత్సరం మొత్తం తీసేశారు అంటే ఇది ఒక రకంగా మీరు ప్రజల్ని మోసం చేసేట్టు కాదంటారా సార్?
లేదండి, ప్రభుత్వం ఆ రోజు ఎలక్షన్లో హామీ అనేది ఇవ్వడం జరిగింది. సో ఈరోజు తీసేసామనే పథకం ఎక్కడ చెప్పలేదు.
లేదు, ఈ సంవత్సరం ఇవ్వను అనేసి
అవును,
ఒక విద్యా సంవత్సరం ఎగిరిపోయింది.
అదే అండి, ఇప్పుడు మీకు ఇందాకే చెప్పాను. సో మీరు కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం దిగిన తర్వాత మీరు కానీ లెక్కలన్నీ చూసినట్లయితే దాదాపు రాష్ట్రానికి 12 లక్షల కోట్ల అప్పు అనేది ఉంది ఈరోజు. ఈరోజు ప్రభుత్వానికి వచ్చేటువంటి ఆదాయం
అది జగన్ గారు ఒకరే చేశారా, నాటి ప్రభుత్వాలు కూడా చేశారు?
ఆనాటి ప్రభుత్వాలు, మీరు అది కూడా చూడండి, నాటి ప్రభుత్వాలు లేదని చెప్పట్లేదు.
ఓకే.
ఒక రాష్ట్రం అనేది ఏర్పడిన తర్వాత మౌలిక సదుపాయాలకు కానీ మినిమం ఫెసిలిటీస్కి ఆదాయం లేనటువంటి రాష్ట్రంగా ఆ రోజు ఆంధ్రప్రదేశ్ డివైడ్ అయింది కాబట్టి ఆ రోజు అప్పులు తేవడం అనేది మ్యాండేటరీ. కానీ అప్పులు తెచ్చిన తర్వాత దాన్ని ఎంతవరకు సద్వినియోగం చేసుకుంటా ఇది అనేదే మెయిన్ కాన్సెప్ట్ ఇక్కడ.
Okay okay.